టేస్ట్ చేసి చూపిస్తా మీకు. ఇగో దీని లోపల చూపించు లేయర్స్.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to life of Srilatha. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి. ఇవాల్టి వీడియో ఏంటిదంటే apricot delight చేస్తున్నా అండి. అండ్ ఇది వీడియో ఆల్రెడీ నేను ఎప్పుడో కేక్స్ అన్నీ తెచ్చింది చూడండి మా ఆయన, అంటే పిస్తా హౌస్ నుంచి తెచ్చిండు అనేసి నేను వీడియో పెట్టాను కదండి, బిస్కెట్స్ ఇంకా కేక్స్ అట్లాంటి. అప్పుడు అప్పుడు తీసిన అన్నట్టు ఈ వీడియో. ఇంకా పెట్టడం మర్చిపోయినా పోస్ట్ చేయడము. ఇంకా ఆ బిస్కెట్స్ కేక్స్ వీడియో చూడకుంటే చూడండి. ఈ ఆప్రికాట్స్ ప్యాకెట్ అయితే టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి. ఇవి నైట్ నానబెట్టుకున్నా పర్లేదు, ఒక టూ త్రీ అవర్స్ ముందు మనం ఈ రెసిపీ చేయడానికి ముందు two three hours normal water పోసి నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ ఆప్రికాట్స్ ఒక బౌల్లో వేసుకొని అవి మునిగేంత వరకు వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను ఆప్రికాట్స్ నానేలోగా ఇంకా బాక్స్ పెట్టాలి లంచ్కి మా అబ్బాయికి స్కూల్ కోసం. అందుకని చిక్కుడుకాయ టమాటా అయితే వండుతున్నాను. ఈజీగానే కుక్కర్లో అయితే టక్కున అవుతుంది కదా అనేసి వండుతున్నా. ఏం లేదు, కొంచెం ఆయిల్ వేసుకొని టూ త్రీ టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఇంకా పచ్చిమిర్చి ఒక రెండు మూడు, ఒకటి మీడియం సైజు ఆనియన్ చిన్న కట్ చేసి అందులో వేసి, ఇంకా కొద్దిగా కరివేపాకు కూడా వేసి అవి వేగాక కొంచెం ఒక టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇంకా తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు అది కూడా వేసుకొని కలుపుకోవాలి. టమాటాలు ఒక నాలుగు మీడియం సైజ్వి చిన్న చిన్న కట్ చేసి వేసుకొని కలుపుకోవాలి. అంటే ఇవి కొంచెం మగ్గిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ వేసుకోవాలి. ఈ చిక్కుడుకాయ అయితే నైటే కట్ చేసుకున్నా అండి, లేకపోతే ఈ లంచ్ బాక్స్కి పొద్దున్నే వండాలంటే అవి కట్ చేయాలంటే ఫుల్ టైం పడుతుంది కదా, అందుకని నైటే కట్ చేసి పెట్టుకున్నా అన్నట్టు. ఇప్పుడు కొంచెం కారము వన్ టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువనే అందులో వేసి కలుపుకోవాలి. అంటే మూడే పచ్చిమిర్చి వేసాను కదా, అసలు కారమే ఉంటలేవు ఎందుకో పచ్చిమిర్చి, అందుకని ఇక కారం కూడా వేసాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ కూడా వేసి కలుపుకోవాలి. ఇంకా కుక్కర్ మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అంటే దీంట్లో వాటర్ పోస్తలేం కాబట్టి ఒక విజిల్ రాగానే మూత తీసి కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఒకసారి కుక్కర్ మూత పెట్టుకొని మళ్ళీ ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి అంతే.
ఇట్లా చిన్న మంట మీద కుక్కర్లో వండితే అసలు బాగుంటుంది చిక్కుడుకాయ కర్రీ. ఆయిల్ ఆయిల్గా మంచిగా అవుతుంది. గిన్నెలో ఒక పావు గంట ఇరవై నిమిషాలు వండేది ఐదారు నిమిషాల లోపే అవుతుంది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ సాల్ట్ అయితే నేను ఎప్పుడైనా లాస్ట్కే వేస్తానండి, ఎందుకంటే ఉడికిన తర్వాత అది కొంచెం అవుతుంది కదా కర్రీ, అప్పుడు కరెక్ట్ తెలుస్తుంది. ఆ తర్వాత ఉప్పేసి కలుపుకున్న తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి ఒట్టిదే, అది కూడా వేసి కలుపుకోవాలి అంతే. ఇవైతే పొద్దున్న నానబెట్టినండి. మా అబ్బాయి అయితే స్కూల్కి వెళ్ళిండు, వాడు వచ్చేసరికి చేసి పెట్టాలని చెప్పిండు అన్నట్టు. ఏదైనా చేస్తా అంటే కథం, ఇంకా అదే రోజు చేయాల్సిందే వాడికి. అయితే ఇంకా ప్రిపేర్ చేస్తున్నా. ఇవైతే నానిపోయినాయి మంచిగా. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని నానబెట్టుకున్న ఆప్రికాట్స్ ఉన్నాయి కదండి, అవి వాటర్తో పాటు అందులో వేసి ఉడికించుకోవాలి. ఈ డ్రై ఆప్రికాట్స్ అయితే పిల్లలకి కానీ మనం కానీ రెగ్యులర్గా తీసుకుంటే చాలా మంచిదంట అండి. అంటే మన బాడీలో ఫ్రీ రాడికల్స్ అన్నిటినీ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు నాశనం చేస్తుందంట. మన బాడీలో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా పెంచుతుందంట. ఇంకా లివర్కి కూడా మంచి బూస్టింగ్ లాగా పనిచేస్తుందంట అండి. అయితే డైరెక్ట్ వీటిని డ్రై ఫ్రూట్స్ వేరే డ్రై ఫ్రూట్స్ లాగా తినలేం కాబట్టి ఏదో ఒకటి చేసి పిల్లలకైతే పెట్టాలి, అంటే మనం కూడా తినాలి. ఇంకా ఇట్లయితే ఎప్పటికీ చేసుకోలేం, స్వీట్ ఎక్కువ అంటే షుగర్ ఎక్కువ వాడాల్సి వస్తుంది కదా. దీనికంటే ఏదైనా స్మూతీలో వేసి అట్లా పిల్లలకి పెడితే బెటర్. ఇంకా దీంట్లోకి అయితే నాలుగు స్పూన్ల చక్కెర వేసుకోవాలి. మంచిగా ఉడికిపోయినాయి ఆప్రికాట్స్, వాటర్ అన్నీ అబ్జర్వ్ చేసుకున్నాయి అన్నట్టు. ఇప్పుడు ఈ షుగర్ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఆ షుగర్ కూడా మళ్ళీ ఇవి అబ్జర్వ్ చేసుకోవాలన్నట్టు. అప్పటి వరకు మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఈ ఆప్రికాట్స్ని తిరిగేస్తూ ఉండాలి. ఒక సైడే ఉడికినట్టు అయితే కదా, అంటే నిండుగా లేదు కదా ఆ షుగర్ సిరప్, అందుకని ఊరికే కలుపుతూ ఉండాలి. షుగర్ సిరప్ ఆప్రికాట్స్ లోపలి వరకు అబ్జర్వ్ చేసుకునేంత వరకు. ఇంకా కొంచెం మిగిలిపోయింది షుగర్ సిరప్, ఇంకా పక్కకు పెట్టేయాలి, అంటే అది చల్లారుతుంది లోగా. మనం ఇప్పుడు ఈ apricot delight కోసము కస్టర్డ్ మిల్క్ కూడా చేసుకోవాలన్నట్టు. ఈ కస్టర్డ్ మిల్క్ కోసం నేను ఒక ముప్పై లీటర్ పాలైతే తీసుకున్నాను. ఈ custard powder two tablespoons ఒక గిన్నెలో వేసుకొని అందులో నార్మల్ పాలు, వేడి కాదు, అవి పోసి కలుపుకోవాలి ఉండలు లేకుండా. ఈ కస్టర్డ్ మిల్క్ ఇంత అవసరం పట్టదు ఈ టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆప్రికాట్స్కి, అంటే కొంచెం ఎక్స్ట్రానే చేశాను అన్నట్టు, మా వాడికి కస్టర్డ్ మిల్క్ ఇష్టం అన్నట్టు.
ఇంకా పాలైతే మరిగిపోయినాయి. దీంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ షుగర్ కూడా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఆప్రికాట్స్లో షుగర్ వేసినాము, ఇంకా మలాయిలు కూడా వేయాల్సి ఉంది, అందుకే ఎక్కువ అవుతుంది అనేసి నేను త్రీ టేబుల్ స్పూన్స్ వేసాను, సరిపోతుంది. ఈ ఇందులో ఇంకా కస్టర్డ్ పౌడర్ కలిపి పెట్టుకున్న పాలు పోసుకుంటూ కలపాలి, అంతే అండి. ఇంకా కలుపుతుంటేనే చూసారా ఎంత థిక్గా అవుతుంది కదా. బాగా థిక్గా కానివ్వద్దు, కొంచెం పలసగానే, అంటే నార్మల్గా మనం కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ చేసుకుంటాం కదా అంత ఉంటే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడితే అది గట్టిగా అయిపోతుంది కదా. మళ్ళీ ఇంకా బ్రెడ్స్, కేక్ బ్రెడ్స్ కూడా అబ్జర్వ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇవైతే చల్లారిపోయిన ఆప్రికాట్స్ మిక్సీలో వేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. కొంచెం పల్చగా ఉండడానికైతే నేను కొంచెం వాటర్ వేసిన, ఎందుకంటే మరీ థిక్గా అయింది అది, కేక్స్ అబ్జర్వ్ చేసుకోవాలి కదా, ఇంకాలి కదా దాంట్లోకి. ఈ ఆప్రికాట్స్ కొంచెం పుల్లగా ఉంటాయి, అందుకని బయట మనం తిన్నప్పుడైతే apricotdelight తిన్నప్పుడు మస్తు షుగర్ వేస్తారు, స్వీట్గా ఉంటుంది బాగా. నేనైతే కొంచెం తగ్గించే వేస్తున్నాను షుగర్. ఇది చూసారా, పేస్ట్ లాగా ఇట్లా చేసుకోవాలి. ఇది పాల మీద మీగడండి. ఒక కప్పుడైతే తీసుకున్నాను, అది ఫ్రిడ్జ్లో ఉండే మొత్తం గడ్డలు గడ్డలుగా ఉంటుంది కదా మీగడ, అంటే అట్టు, పాల మీద అట్టు, అదంతా స్మాష్ చేసుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ షుగర్ కూడా వేసి కలుపుకోవాలి మొత్తం కలిసేలాగా. షుగరు ఈ మీగడలో కలిసిపోవడానికి నేను పౌడర్ చేశానండి. ఆ పౌడరే టూ టేబుల్ స్పూన్ వేసాను. ఆప్రికాట్స్ అది ఉడకపెట్టేటప్పుడు షుగర్ అయితే నేను పౌడర్ చేయలేదు, నార్మల్ షుగర్గా అట్లే వేసాను. ఇవి వెనీలా స్పాంజ్ కేక్స్ అండి. అదే పిస్తా హౌస్లో తెచ్చిండని చెప్పిన కదా, అప్పటి ఇప్పుడు చేస్తున్నా అనుకోకండి, అప్పటి వీడియోనే ఇప్పుడు పెడుతున్నా. అసలు ఈ వీడియో పెట్టడమే మర్చిపోయినా. ఇంకా ఇవైతే లావు ఉన్నాయి కదా, దాంట్లో సగం సగం కట్ చేసిన. ఈ కస్టర్డ్ మిల్క్ ఇంకా క్రీమ్ అన్నీ బ్రెడ్లోకి అబ్జర్వ్ చేసుకోవాలంటే అది కొంచెం పలచగా ఉంటేనే బెటర్ కదా అనేసి సన్నగా కట్ చేసిన. ఈ మీగడలో ఒక వన్ డ్రాప్ వెనీలా ఎసెన్స్ వేసానండి. అంటే కేక్స్ వెనీలా కేక్స్, ఇంకా కస్టర్డ్ పౌడర్ కూడా వెనీలాది కదా, దీంట్లో కూడా ఆ ఫ్లేవర్ ఉంటే బాగుంటుంది అనేసి వేసాను. స్క్వేర్ షేప్ ఉన్నది ఏదైనా ఒక బాక్స్ తీసుకుంటే బెటర్ రౌండ్ కంటే కూడా, ఎందుకంటే ఇవి ఈ కేక్ పీసెస్ మంచిగా ఈవెన్గా పరిచేస్తుంది అన్నట్టు. అంతే అండి. ఫస్ట్ అయితే కేక్స్ అన్నీ అడుక్కు ఫస్ట్ పెట్టాలి. దానిపైన క్రీమ్, మీగడ క్రీమ్ ఉంది కదా, అది కూడా ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ ఆప్రికాట్ మిక్సీలో పట్టినాం కదా ఆ పేస్ట్ దీనిపైన అప్లై చేయాలి. మళ్ళీ దీనిపైన కస్టర్డ్ మిల్క్ కూడా పోసుకోవాలి. ఇట్లా ఎన్ని లేయర్స్ అయినా పోసుకోవచ్చు. నాకు ఈ బౌల్ అంటే ఈ బాక్స్ది హైట్ కొంచెం చిన్నగానే ఉంది అన్నట్టు, హైట్ తక్కువ ఉంది, అందుకని టూ లేయర్సే పట్టినాయి.
అంతే, ఫస్ట్ ఈ వెనిలా కేక్స్, ఆ తర్వాత క్రీము, ఆ తర్వాత ఆప్రికాట్ పేస్ట్, ఆ తర్వాత ఈ కస్టర్డ్ మిల్క్ అంతే వేసుకొని ఎన్ని లేయర్స్ అయినా వేసుకోవచ్చు ఇట్లా. ఇంకా మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే పైన మాత్రమే వేసాను. ఈ ఆప్రికాట్ డిలైట్ కోసము ఓన్లీ వెనిలా స్పాంజ్ కేక్స్ అనే కాదు, నార్మల్గా బేకరీలలో క్రీమ్ లేని ప్లెయిన్ కేక్ ఏమన్నా ఇస్తారు. క్రీమ్ ఉన్న కేక్ అంటే ఇది కొంచెం తక్కువనే ఉంటుంది. దాన్ని మనం పీసెస్ లాగా కట్ చేసుకొని ఎంత పెద్దదైనా ఎంత పెద్ద బాక్స్లో అయినా కూడా ఇట్లా ఆప్రికాట్ డిలైట్ చేసుకోవచ్చు. ఇంకా ఈ ఆప్రికాట్ డిలైట్ లాగానే సేమ్ టు యాపిల్ది, నార్మల్ యాపిల్ది చేయొచ్చు, మ్యాంగోది చేయొచ్చు. ఇంకా మన ఇష్టం, ఇక మన ఐడియాస్ ఎంబడి సేమ్ దీనిలాగానే చేసుకోవచ్చు డిలైట్స్ ఏవైనా కూడా. ఇంకా ఈ టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆప్రికాట్స్తోని నాకు ఇదొక బాక్స్ అయింది. ఇంకొకటి ఐస్ క్రీమ్ బాక్స్ ఉంటుంది కదా, దాంట్లో కూడా అయింది. పైన అయితే కాజు, బాదము, పిస్తా అయితే చల్లుకున్నాను నేను. ఇంకేమైనా కూడా ఆప్రికాట్స్ కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసుకోవచ్చు. రెండిట్లలో అయింది. ఇంకా మా అబ్బాయి వచ్చేసరికి అయితే ఇది కూలే కాలేదు. అంటే ఈ కస్టర్డ్ మిల్క్ చల్లారిన తర్వాత ఇందులో వేయాలి కదా అని ఆగిన. ఇంకా ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టిన ఇంకోటి బాక్స్. ఈ బాక్స్ అయితే వాడు కూల్ కాక ముందుకే తినేసిండు ఎట్లుందనేసి. అంటే ఎక్కువ కూల్ కాలేదు, నైట్ అంతా పెడితే మంచిగా కూల్ అవుతుంది కదా, బాగా చిల్డ్గా ఉంటేనే బాగుంటుంది ఈ రెసిపీ, ఈ ఆప్రికాట్ డిలైట్. ఇంకా నేనైతే అన్నీ టేస్ట్ చూడు అని పెడుతున్నా. ఆల్రెడీ తినేసిండు, నేను వీడియో కోసమని వానికి తినిపిస్తున్నాను.
ఆల్రెడీ కూల్ కాకముందుకే వీడు ఆల్రెడీ ఇంత తిన్నాడు. నేను ఇప్పుడే టేస్ట్ చూస్తాను. సూపర్ ఉంది. ఎట్టుంది?
నేను తింటా. అదే నేను తింటా తీ మమ్మీ.
చూస్తే అసలు ఎంత బాగుందో, తింటే కూడా అంత బాగుందండి ఆప్రికాట్ డిలైట్. మీరు కూడా ట్రై చేయండి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది నిజంగా కూడా. ఇంకో బాక్స్ తెల్లారి చిల్డ్ అయిన తర్వాత
ఆప్రికాట్ డిలైట్ రెడీ. ఆల్రెడీ ఒక బాక్స్ అయితే అయిపోయింది. దగ్గరికి వచ్చి పెట్టు. ఇక్కడైతే మా వాడు టేస్ట్ చూసిండు ఆల్రెడీ.
ఈ బాక్స్లో అయితే ఆ ఒక్క స్పూన్ అంతే తిన్నాడు వాడు నిన్న. ఇంకా ఇవాళ నుంచి నాన్ వెజ్ తినను అనేసి ఇంకా వాడు ముట్టుకోలే. ఇదైతే మేమే తిన్నాం.
టేస్ట్ చేసి చూపిస్తా మీకు. ఇగో దీని లోపల చూపించు లేయర్స్. ఇగో చూస్తేనే సూపర్గా ఉంది. అంటే ఆల్రెడీ నేను టేస్ట్ చేసిన, ఇది లాస్ట్, ఇది కూడా అయిపోతుందని ఇక మీకు చూపించాలి కదా అని చూపిస్తున్నాం. ఆల్రెడీ ఒక బాక్స్ అయితే మావాడు ఖతం చేసిండు, అంటే మాకు కూడా పెట్టిండు. సూపర్ ఉంది. మావాడు వాటి నుంచి నాన్ వెజ్ తినలేడు, మాకు దగ్గు జలుబులు చేయబట్టి రెండు రోజులు తినలేదు, అది అట్లనే ఫ్రిడ్జ్లోనే ఉంది. ఇంకా ఇది మాకే అన్నట్టు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఇదే రెస్టారెంట్లో బయట అయితే తింటే మాత్రం మస్తు రేటు, దానివల్ల మనం చేసుకుంటే ఫుల్ క్వాంటిటీ అవుతుంది. మీకు ఇది ఇది ఈ రెసిపీ మీకు నచ్చితే, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే. అలాగే లైక్ కొట్టడం మర్చిపోకండి. బాయ్.